ఎక్కువగా లేఖలు రాసే ముద్రగడ ycp లో చేరిన తర్వాత నేరుగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ పేరు ఎత్తకుండానే పవన్ కళ్యాణ్కు janasena శ్రేణులకు వార్నింగ్ ఇచ్చారు Mudragada padmanabham. 1962లోనే మేము రాజకీయాల్లోకి వచ్చాం. మేము రాజకీయాల్లోకి వచ్చినప్పుడు వీళ్ళకి ఏబిసిడీలు కూడా తెలియవు. చిత్ర పరిశ్రమలోనికి కూడా మా కుటుంబం 1951లోనే ఎంటర్ అయింది. అప్పుడు ఈ నటులు ఎవరు పుట్టి ఉండరు కూడా అంటూ Mudragada padmanabham ఎద్దేవా చేశారు. ఆయన పరోక్షంగా మొత్తం పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారు. మాకు రాజకీయ భిక్ష పెట్టింది బీసీలు, దళితులు మాత్రమే, 5% పేద కాపులు మాత్రమే, ధనికులంతా తమకు తొలి నుంచి వ్యతిరేకమే అంటూ కూడా Mudragada padmanabham మాట్లాడారు. ఆయన అంటే పవన్ కళ్యాణ్ సినిమాల్లో హీరో అయి ఉండవచ్చు, రాజకీయాల్లో నిజమైన హీరోని తానే అని కూడా Mudragada padmanabham చెప్తున్నారు. రకరకాలుగా సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడుతూ ఉన్నారు. రాజకీయాలు చేయడానికి మీ అనుమతి తీసుకోవాలా నేను అంటూ ఆయన ప్రశ్నించారు. రాజకీయాలు నా ఇష్టం, మొలతాడు లేనివాడు, లాగులు లేనివాడు కూడా నాకు పాఠాలు చెప్పాలి, రాజకీయ పాఠాలు చెప్పాలని చూస్తున్నారు, రాజకీయ పాఠాలు చెప్పాలని చూస్తున్నారు, ఇది తప్పు అంటూ కూడా ముద్రగడ వార్నింగ్ ఇచ్చారు.
సినిమా ఫీల్డ్లో నేను ముందున్నాను, వీళ్ళందరూ ఎవరు లేరు, మాకు పాఠాలు చెప్పడానికి వీళ్ళకి హక్కు లేదు. రాజకీయాలు నేర్చుకోండి, మా దగ్గర నేర్చుకోవాలా. వారు సినిమాలో హీరో అవ్వచ్చండి, రాజకీయాల హీరో అని.
ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తారు, మరి మా నాయకుడి దగ్గరికి ఎందుకు రారు అని మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి కుటుంబానికంటూ ఒక చరిత్ర ఉంది, ఆ విషయం గుర్తించుకోండి అని కూడా మాట్లాడారు. అసలు పవన్ కళ్యాణ్ పేరెత్తలేదు కానీ అసలు ఆయన పొడవేంటి, నీ పొడవేంటి అని పరోక్షంగా పవన్ కళ్యాణ్ను Mudragada padmanabham ప్రశ్నించారు. మాకు పాఠాలు చెప్పే హక్కు మీకు లేదు, మీరే మా దగ్గరకు వచ్చి రాజకీయ పాఠాలు నేర్చుకోవాలి అంటూ కూడా Mudragada padmanabham వ్యాఖ్యానించారు.
ముఖ్యమంత్రి గారి దగ్గర ఎందుకు వెళ్తున్నాడు, మా నాయకుడి దగ్గర ఎందుకు రాలేదు అని కామెంట్స్ పెడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కుటుంబంకి ఒక చరిత్ర ఉంది. వాళ్ళ తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారండి, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ముఖ్యమంత్రి చేశారు. jagan mohan reddy గారు ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర వెళ్తున్నారు కదా, మా దగ్గర ఎందుకు రాలంటున్నారు. మీరు ఏంటి పొడుగు ఏంటండి ఇందులోని? ఆయన సినిమా ఫీల్డ్లో గొప్పవాడితే అవ్వచ్చు, రాజకీయాల్లో నేను గొప్పవాడిని.
చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఈయన ఏ మడుగులో దాక్కున్నారు పవన్ కళ్యాణ్ అని కూడా ప్రశ్నించారు. కాపు జాతిని అవమానిస్తున్నప్పుడు, లాఠీలతో కొడుతున్నప్పుడు, బూట్కాళ్లతో తంతున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఒక్క సానుభూతి తెలుపుతూ ఒక్క లేఖైనా రాశారా? ఏ మడుగులో దాక్కున్నారని ఇప్పుడు నన్ను ప్రశ్నిస్తున్నారంటూ కూడా ముద్రగడ నిలదీశారు. 30 ఏళ్లుగా ఎవరు ఇక ఏపీలో సీఎం పదవి కోసం చూడాల్సిన అవసరం లేదు, jagan mohan reddy ముఖ్యమంత్రిగా కొనసాగుతారని కూడా ముద్రగడ చెబుతూ ఉన్నారు. గతంలో పవన్ జనసేనలోకి ఆహ్వానించేందుకు janasena నాయకులు తన వద్దకు వచ్చారు. ఆ సమయంలో ఆలోచన చేశాను, 70-80 అసెంబ్లీ సీట్లు తీసుకోండి, ముఖ్యమంత్రి పదవిలో షేర్ అడగండి, అప్పుడు వచ్చి నేను పార్టీకి సేవ చేస్తా అని చెప్పాను. కేవలం 20 సీట్లు తీసుకుంటే ఆ మాత్రం దానికి నేను వచ్చి అక్కడ చేయడానికి ఏముంటుందని కూడా తాను చెప్పాను.
పవన్ కళ్యాణ్ స్వయంగా తన వద్దకు వస్తారని చెప్పారు. కానీ అవమానకరంగా తనను అవమానించారు. ఆయన రాలేదు అని కూడా Mudragada padmanabham చెబుతూ ఉన్నారు. సినిమా వాళ్ళు 6 నెలలకు ఒకసారి మాత్రమే వస్తారు, వాళ్ళకు ప్రజలు ఎలా ఓటు వేస్తారు అని కూడా ముద్రగడ చెబుతూ ఉన్నారు. రోజు నిత్యం జనంలో ఉన్న రాజకీయ నాయకులకే పరిస్థితి అంత ఈజీగా లేదు. మరి 6 నెలలకు ఒకసారి వచ్చే వాళ్ళకు ప్రజలు ఓట్లు వేసే పరిస్థితి ప్రస్తుతం లేదు. అదేమన్నా తమాషానా అని కూడా ముద్రగడ చెబుతున్నారు. పవన్ కళ్యాణ్కి 2018లోనే ట్రైనింగ్ ఇద్దామనుకున్నాం రాజకీయంగా. విజయవాడ, హైదరాబాద్లో కూర్చోవడం కాదు, ప్రతి గ్రామంలోనూ నిత్యం పర్యటించండి, మిగిలిన జిల్లాల్లో నాయకుల గురించి మేమంతా మాట్లాడతాం, వాళ్ళతో చర్చలు జరుపుతాం అన్న ప్రతిపాదన పంపాము. కానీ పవన్ కళ్యాణ్ నుండి ఎలాంటి స్పందన రాలేదు. ఆ రోజే చెప్పాం, కనీసం కాఫీలకు కూడా మీ డబ్బులు అవసరం లేదు, మంచినీళ్ళు కూడా మేమే తెచ్చుకుంటాం, స్వచ్ఛందంగా సేవ చేస్తామని పిలుపునిచ్చినా కూడా అటువైపు నుంచి స్పందన రాలేదు అని Mudragada padmanabham చెబుతూ ఉన్నారు. సినిమా వాళ్ళ పాలసీ మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు అన్నట్టుగానే ఉంటుందని కూడా ముద్రగడ ఎద్దేవా చేశారు. సినిమా వాళ్ళు, హీరోలు తమను తాము దైవాంశ సంభూతులు, అన్నిటికీ అతీతులు అని అనుకుంటారు. అందుకే సినిమా వాళ్ళు రాజకీయ నాయకులకి పెద్దగా గౌరవం ఇవ్వరు అని కూడా ముద్రగడ చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీలో తాను ఒక ఫౌండర్ లాంటి వ్యక్తిని, ఫౌండర్ మెంబర్ని. కానీ కొన్ని శక్తులు తనను జగన్మోహన్ రెడ్డికి దూరం చేశాయి. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఆయన దగ్గరకు నేను చేరుకోగలిగాను. జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టేందుకు తాను సాయశక్తులా పనిచేస్తాను. బేషరతుగానే వైసీపీలో చేరాను. ఎలాంటి పదవులు కానీ టికెట్లు కానీ కోరలేదు. ycp ఏ బాధ్యత అప్పగించినా దాన్ని తాను నిర్వర్తిస్తాను అని కూడా Mudragada padmanabham చెప్తూ ఉన్నారు.
సార్, సినిమా వాళ్ళు 6 నెలలకి సంవత్సరానికి వస్తారు సార్, వారికి ఆ ఓటేస్తారు. ఏంటి సార్ పిచ్చి? గతంలో కృష్ణరాజు చేశాను సార్ నేను, 6 నెలల కోసం వచ్చేవారు సార్. నిత్యం ప్రజలతో ఉన్న వాళ్ళకే రాజకీయాల్లో దిక్కులేదే, 6 నెలల సంవత్సరం వచ్చేసి రాజకీయం చేయటం తమాషా సార్. ప్రజలంత ఎర్రోళ్ళ సార్.